ఉయ్యాల జంపాల సినిమాలో హీరోయిన్ పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్తో సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చిన పున్ను ఆ తర్వాత పలు సినిమాల్లో క్యారెక్టర్స్తో మెప్పించింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో బిగ్ బాస్లో పాల్గొని పాల్ పాల్గొని పాపులారిటీ తెచ్చుకుంది. తన యాటిట్యూడ్తో అందరి మనసుల్ని గెలుచుకుంది. ఆ తర్వాత ఫర్దర్ స్టడీస్ కోసం తను లండన్కి వెళ్ళిపోయింది. కానీ గతంలో తను రాహుల్ సిప్లిగంజ్తో రిలేషన్లో ఉందన్న వార్తలు వచ్చినా కూడా వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని కొట్టిపడేశారు ఇద్దరు కూడా. అయితే ఇక అమెరికాలో హౌసై పై ఇండియన్ రిజర్వేషన్ అనే విజిటింగ్ ప్లేస్ వద్ద కొండల్లో ఒక అబ్బాయితో దిగిన ఫోటో ఇప్పుడు పునర్ణవి షేర్ చేసింది. అయితే ఈ ఫోటోలో వాళ్ళిద్దరూ వెనక్కి తిరిగి కూర్చుని ఆ ఫోటోని పోస్ట్ చేయడంతో ముఖాలు కనిపించడం లేదు. ఆ అబ్బాయి పునర్ణవి దగ్గరికి హత్తుకుని కూర్చోగా పునర్ణవి ఆ అబ్బాయి పైన చెయ్యి వేసుకుని కూర్చుంది. పునర్ణవి ఈ ఫోటో షేర్ చేసి నా ఒక్కగానొక్క లవ్కి హ్యాపీ బర్త్డే అంటూ పోస్ట్ చేసింది. దీంతో ఈ పోస్ట్ వైరల్ అవ్వడంతో అతను పునర్ణవి బాయ్ ఫ్రెండ్ అని అందరూ అనుకుంటున్నారు. హ్యాపీ బర్త్డే my love అని రాయడంతో పాటు చాలా క్లోజ్గా దిగిన ఆ ఫోటో అందరినీ కూడా షాక్కి గురిచేసింది. ఇది పున్ను బాయ్ ఫ్రెండ్ అని తొందరగా ఫేస్ రివీల్ చేసి అతనేం చేస్తూ ఉంటాడో మాకు కూడా చెప్పు పున్ను అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.